హైవ్యూస్ Mamata Banerjeeని మనం కలకత్తా డాక్టర్ హత్య కేసు సంబంధించి డిస్కస్ చేస్తున్నాం. డే వన్ నుంచి ఆమె అసలు ఆడదేనా అని చెప్పి డిస్కస్ చేస్తున్నాం. అయ్యో నేను ఆడదాన్నే, దేశంలో రోజుకి తొంభై అత్యాచారాలు జరుగుతున్నాయి, ఫాస్ట్ ట్రాక్ కోర్టులో పెట్టాలి, శిక్షలు అనేవి చాలా కఠినంగా ఉండాలి, తీర్పులు త్వరగా రావాలి, ఎవరైతే దోషులు ఉన్నారో కఠిన శిక్షలు పడాలి. మోడీ గారు ఏంటండి మీరు, మీరు మగాళ్ళు కదా, మీకు తెలియట్లా మా బాధలు అంటూ ఒక లెటర్ రాశాను. ఈమె ఎవరు, ముప్పై ఒక్క సంవత్సరాల డాక్టర్ చనిపోయిన తర్వాత కేసును డైల్యూట్ చేయడానికి, డైవర్ట్ చేయడానికి ఎన్ని రకాలుగా చేయాల్సినయో అన్ని రకాలుగా చేశారు కలకత్తా పోలీసులు, ఆసుపత్రి వాళ్ళు, ఈ Mamata Banerjee గవర్నమెంట్ మొత్తం కలగలిపి. కానీ దేశం అంతా కూడా తూ అని వస్తుంటే, దేశం అంతా సీరియస్ అవుతుంటే, సుప్రీంకోర్టు తాట తీస్తాం అన్నట్టుగా వాళ్ళు వస్తే అప్పుడు అయ్యయ్యో నేను మహిళను కదా, దేశంలో ఏం జరుగుతుందో చూడొద్దు అని చూసి రోజుకు తొంభై అత్యాచారాలు మోడీ గారు ఏంటంటే అసలు ఇది అంటూ లెటర్ రాసింది. పోనీలే, ఇప్పటికైనా కేంద్రం స్పందించి ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేసి అత్యాచార దోషి కఠిన శిక్షలు పడేలా చేస్తే కనీసం ఇక్కడి నుంచి కుదురుగా ఉంటారు. ఇందాకే చూసి ఒక న్యూస్, నాగ్పూర్లో ఒక ఆటో డ్రైవరు, ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు ఆటోలో, ఆటో దోలుతున్నాడు, అమ్మాయిలు బాగా గట్టిగా వాదులాడుకోవటం, మొబైల్ చూసి ఆడావిడి చేస్తారంట. ఆపుతారు ఆపరు ఆపుతారు ఆపరు అన్నాడు. వాళ్ళు ఆపట్లు అలాగే చేస్తున్నారు. మీరు కనుక ఇట్లా గొడవ చేస్తే కలకత్తా డాక్టర్ ఎలాగ చచ్చిపోయిందో అలా చచ్చిపోతారు మీరు, అట్లా చేస్తామని అని చెప్పేసి వాడు అన్నాడంట. దెబ్బకు వాళ్ళు ఏం మాట్లాడుతున్నా ఏంటని చెప్పేసి పెట్ట పెట్ట కొట్టి ఆటో ఆపిచ్చి ఇక బయట వాళ్ళు వీళ్ళు వస్తే జరిగింది మొత్తం చెప్పి అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోయి మిగతా కొట్టి పోలీసులకు అప్పచెప్పారు, విచారణ చేస్తున్నాం అన్నారు. అంటే ఇక ఫ్లోలో కూడా ఎవడైనా కానీ ఆడవారి గురించి తక్కువ చేసి మాట్లాడినా, ఎక్కడైనా జరిగిన ఇన్సిడెంట్స్ ఉంటే అక్కడ వాళ్ళు ఎలా అయితే చంపారో, అక్కడ వాళ్ళు ఎలా అయితే చేస్తారో అలా మేము చేస్తామని ఎవడన్నా అన్నా ఇంకేమైనా సుస్సు పోసేటట్టు కొట్టాలి అంతే. అది ఈరోజు అక్కడ జరిగింది. ఇక్కడ నా కలకత్తా విషయానికి వస్తున్నా. సో సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయింది కదా, ఇక Mamata Banerjee కూడా ఆడతనం గుర్తొచ్చింది కదా. Then ఇంకా సిబిఐ వాళ్ళు ఏం చేశారు, ఆల్రెడీ కలకత్తా పోలీసులు మాకు కేసు ఇచ్చేటప్పటికే ఆల్మోస్ట్ కేసు అంతా డైల్యూట్ చేశారు, సాక్షులను తారుమారు చేశారు. ఇక మా ముందున్న ఆప్షన్ ఏంటో అనుకున్నప్పుడు సీసీటీవీ ఫుటేజ్లు తీశారు, ఆ రోజు డ్యూటీ చాట్ తీశారు. డ్యూటీ చాట్లో ఈమెతో పాటు నైట్ ఇద్దరు జూనియర్లు ఉన్నారు. ఈమె సెకండ్ ఇయర్ కదా, ఫస్ట్ ఇయర్ వాళ్ళు ఇద్దరు ఉన్నారు, P G doctors, okay, doctor of medicine చేస్తున్న వాళ్ళు. ఆ ఇద్దరిని ఇప్పుడు పాలిగ్రాఫ్ టెస్టులు, సైకనాలిసిస్ టెస్టులు ఇద్దరు. స్టార్టింగ్ సంజయ్ రాయ్ అనేవాడు ఉన్నాడు కదా, వాడికి టెస్టులు చేశారు కదా, వాడిని జస్ట్ ఇందాకే కలకత్తా దగ్గర కోర్టులో ప్రవేశపెట్టారు. పద్నాలుగు రోజులు పాటు రిమాండ్ విధించారు వాడికి. ఓకేనా? ముగ్గురు. తర్వాత ఇద్దరు, వాడు ముగ్గురు. సందీప్ ఘోష్ ప్రిన్సిపాల్ అన్నాడు కదా, వాడు వాడు కూడా ఇప్పుడు కోర్టు పర్మిషన్ ఇచ్చింది, వాడికి కూడా చేయండి అని చెప్పేసి. సో పాలిగ్రాఫ్ టెస్ట్లు వాడికి అండ్ జూనియర్ ఉన్నారు ఇద్దరు వాళ్ళకి, అండ్ ఆ సంజయ్ రాయ్ నలుగురు. నెక్స్ట్ ఆ రోజు జూనియర్ డాక్టర్లు ఇద్దరు, ఆ థర్టీ వన్ ఇయర్స్ చనిపోయినటువంటి ఆ అమ్మాయి ఆ అమ్మాయి ముగ్గురు, వీళ్ళు కూడా హౌస్ సిబ్బంది ఒకరు ఉన్నారట. సో వాళ్ళకు కూడా పాలిగ్రాఫ్ టెస్ట్లు ఐదుగురు. ఇంకోటి ఇక్కడ కీలకం, ఆ రోజు ఈ అమ్మాయితో మాట్లాడుతూ ఎక్కువసార్లు సీసీటీవీలో ఒక అతను కనిపించినారు, అతను కూడా టెస్ట్ అనమాట పాలిగ్రాఫ్ టెస్ట్లో. మొత్తం ఎంతమంది? ఆరుగురు. ఈ ఆరుగురులోనే ఇప్పుడు నిజాలు ఏమన్నా బయటకు వస్తే రావాలా? పక్కా స్కెచ్చా లేదు అన్నప్పుడు ఓన్లీ ఆ సందీప్ ఘోష్ అనేవాడికి సంబంధించి వాడు పన్నిన కుట్రన్న పక్కా స్కెచ్ అయితే బట్ అంత అనుకుని చేసిందా లేదు ఆ సందీప్ ఘోష్ అనేవాడు ఒక్కడి ఇదంతా చేపించాడు? I'm sure ఒక్కడుగా ఇద్దరు అయితే కాదు. ఎందుకంటే నైట్ మూడింటికి ఆమె వెళ్ళి పడుకుంటే ఆ తర్వాత early morning six thirty seven వరకు ఎవరు కూడా సెమినార్ హాల్ సెట్ రాకపోవటం ఏంటి? వాడు డైరెక్ట్గా థర్డ్ ఫ్లోర్కి వెళ్ళి ఆమెను ఆ రకం చేయటం ఏంటి? అండ్ చనిపోయిందని తెలిసిన తర్వాత ఇంట్లో వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వకుండా మిమ్మ స్పృహ పడిపోయిందని ఒకసారి, అరగంట తర్వాత ఆత్మహత్య చేసుకుని ఒకసారి, ఆ తర్వాత మరలా చనిపోయింది వచ్చిన తర్వాత హత్యలా కనిపిస్తున్నారు బాబు అద్దని ఇదనంటే కాదు కూడదని ఈవినింగ్ వరకు ఉంచి పోస్ట్ మార్టం చేసి ఆ తర్వాత హత్య అన్నట్టు, ఆ తర్వాత గ్యాంగ్ హత్య అన్నట్టు, ఆ తర్వాత ఎఫ్ఐఆర్ అన్నట్టు, బాబోయ్ అడ్డు గడుగునా కూడా ఆసుపత్రిలోనే మొత్తం స్కెచ్ తేడా అంతా అక్కడే కనిపిస్తూ ఉంది. సో ఇప్పుడు ఏంటి, సంజయ్ రాయ్ అనేవాడిని రిమాండ్ విధించున్నారు పద్నాలుగు రోజులు. సందీప్ ఘోష్కి, ఈమె జూనియర్ డాక్టర్లు ఇద్దరు ఉన్నారు కదా వాళ్ళకి, హౌస్ సిబ్బంది ఒకరికి, ఆ రోజు ఆమెతో మాట్లాడిన ఒకతనికి, ఈ మొత్తం మిగతా బ్యాచ్ ఐదుగురికి సంబంధించేసి హౌస్ సిబ్బంది ఒకరికి. సో మొత్తం ఐదుగురికి ఇప్పుడు పాలిగ్రాఫ్ టెస్ట్, సైకాలజిస్ట్ టెస్ట్ వీళ్ళకి చేయాలి. అండ్ Mamata Banerjee వచ్చేసి నేను ఆడదాన్ని, దేశంలో ఆడల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి, రోజుకు తమేమో చనిపోతున్నారు, మీరు చర్యలు తీసుకోవాల్సిందే, అంతా కలిసి చర్యలు తీసుకుందాం, మీరు ఒకరు చేయగలిగింది లేదు, మేము ఒకరు చేయగలిగింది లేదు, కేంద్రం రాష్ట్రాన్ని కలగలిపి అడుగులు వేద్దాం, రండి రండి అని అంటూ ఉంది. సరే, ఇప్పటికైనా సరే కేంద్రం అండ్ రాష్ట్రాన్ని కలగలిపి ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టి రేప్ కేసులు అన్నప్పుడు టక్క టక్క విచారించి ప్రాపర్ ఎవిడెన్స్ ఉందంటే అయితే వాడికి ఉరైనా వేసండి, లేదా యావజ్జీవ శిక్షణ విధించండి. నేనైతే మాత్రం ఉరి వేయాలనే చెప్తా. ఒక మరణం కన్నా అత్యాచారం అనేది ఘోరమైనటువంటి తప్పు. సో ఉరే కరెక్ట్. చూద్దాం ఈ ఐదుగురు ఆల్రెడీ ఒకటికి అయిపోయింది, కానీ మిగతా ఐదుగురు కూడా ఈ పాలిగ్రాఫ్ సైకనిస్ట్ టెస్టులు చేశాక ఏం తెలియద్దో ఏంటో.